ఒక యుద్ధం గెలవాలంటే సమర్థుడైన నాయకుడు కావాలి. విజయం సాధించాలంటే వ్యూహాల పదునుగా ఉండాలి. గెలుపు మన కాళ్ల ముందుండాలంటే ఎదుటి వారిని చిత్తు చేసే నేర్పరితనం కావాలి. ప్రతిభకు తెలివి జతవ్వాలి. మరీ ముఖ్యంగా అగ్నికి వాయువు తోడైనట్లు మైదానంలో విరుచుకుపడాలి. ఐపీఎల్కు ఇంకొన్ని గంటలే అన్నట్టుగా ఉంది. 22న సంబరాలు అంబరాన్ని తాకనున్నాయి. ఇప్పటికే అన్ని జట్లు కూడా సన్నాహకాలు ప్రారంభించాయి. ఈ టోర్నీలో మొత్తం 10 జట్లు పాల్గొంటాయి. అయితే గత ఏడాదితో పోలిస్తే ఈసారి జట్లలో భారీ మార్పులు జరిగాయి. ipl2025 mega వేలానికి ముందు కొన్ని జట్లు ఏకంగా కెప్టెన్ల వేలంలోకి వదిలేశాయి. దీంతో ఆయా జట్లకు కొత్త కెప్టెన్ల ఎంపిక అనివార్యం. అయితే లీగ్ లో పాల్గొనే 10 జట్లలో 9 జట్లు ఇదివరకే తమ కెప్టెన్లను ప్రకటించాయి. ఢిల్లీ క్యాపిటల్స్ మాత్రం ఆలస్యం చేస్తూ ఆ జట్టు కూడా తమ కెప్టెన్ ను ప్రకటించింది. ఆల్రౌండర్ అక్షర్ పటేల్ తమ జట్టును నడిపించనున్నట్లు వెల్లడించింది. సన్ రైజర్స్ హైదరాబాద్ ప్యాట్ కమిన్స్ సారథ్యంలోనే ఉంది. గత ఏడాది ఆయన నాయకత్వంలోనే రన్నరప్ గా నిలిచింది. ఈసారి కూడా ప్యాట్ కమిన్స్ సారథ్యంలోనే బరిలోకి దిగుతుంది. చెన్నై సూపర్ కింగ్స్ కూడా అంతే. గత ఏడాది జట్టును నడిపించిన రుతురాజ్ గైక్వాడ్ ఈసారి కూడా జట్టు కెప్టెన్ గా ఉన్నాడు. గుజరాత్ టైటన్స్ చెందిన హార్దిక్ పాండ్యా ముంబైకి వెళ్లడంతో ipl2024 ముందు శుభ్మన్ గిల్ కెప్టెన్ అయ్యాడు. అతడే ఈ సీజన్లో కూడా కెప్టెన్ గా ఉన్నాడు. పంజాబ్ కింగ్స్ జట్టును 2024లో శిఖర్ ధావన్ నడిపించాడు. ఈసారి శ్రేయస్ అయ్యర్ కెప్టెన్ గా నియమితుడయ్యాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు గత ఏడాది వరకు కెప్టెన్ గా ఉన్న ఫాఫ్ డూప్లెసిస్ను వదిలేసింది. రజత్ పటీదార్ను కెప్టెన్ గా నియమించింది. కోల్కతా నైట్ రైడర్స్ జట్టును ipl2024లో ఛాంపియన్ గా నిలిపిన శ్రేయస్ అయ్యర్ను పంజాబ్ కింగ్స్ ఈసారి దక్కించుకుంది. దీంతో అజింక్య రహానే కొత్త కెప్టెన్ గా సారథ్యం వహిస్తున్నారు. లక్నో సూపర్ జైంట్స్ జట్టు లీగ్లోకి 2022లో అడుగుపెట్టినప్పటి నుంచి ఈ జట్టును కేఎల్ రాహుల్ నడిపించాడు. కానీ ఈసారి మాత్రం పంత్ కెప్టెన్ గా మారాడు. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టును చెందిన పంత్ లక్నో సూపర్ జైంట్స్ వెళ్లడంతో అక్షర్ పటేల్ను కెప్టెన్ గా నియమించింది. రాజస్థాన్ రాయల్స్ కు సంజు శాంసన్ నాయకుడయ్యాడు. ముంబై ఇండియన్స్ కు హార్దిక్ పాండ్యా ముందుండి నడిపిస్తున్నాడు. జట్టు కెప్టెన్లుగా ఎంపిక అవడంలోనే తొలిమెట్టు ఎక్కేసినట్టే. కానీ విజయానికి ఎన్నో అడ్డంకులు దాటాల్సి ఉంటుంది. ఎన్నో అవరోధాలను అధిగమించాల్సి ఉంటుంది. ఆటుపోట్లను తట్టుకోవాల్సి ఉంటుంది. ఒత్తిడిని జయించాల్సి ఉంటుంది. మరి వీటన్నింటికీ ఎదురు నిలిచి జట్టును ఎవరు విజయ తీరాలకు చేరుస్తారో, అజేయంగా ఎవరు నిలుస్తారో వేచి చూడాలి.